హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రం పెన్షన్పై నిబద్ధత లేదు అని తెలిపింది. దీని గురించి అలాగే ఈరోజు ఏ ఏ జిల్లాలో పెన్షన్ డబ్బులు జమ చేస్తారో అనే దానిపై తెలుసుకోవడానికి వీడియోని పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి వీడియోలు మీకు అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెల నెల పెన్షన్ తీసుకుంటున్న వారికి కీలక అలర్ట్. ప్రభుత్వం ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. దీనివల్ల కొందరిపై ప్రభావం పడవచ్చు కూడా, పెన్షన్ రద్దు కూడా కావచ్చు. మీరు ప్రతి నెల పెన్షన్ తీసుకుంటున్నారా? అయితే ఈ విషయం తప్పకుండా తెలుసుకోండి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పథకాన్ని మరింత పారదర్శకంగా, న్యాయంగా అమలు చేయాలని సంకల్పించింది. ఈ దిశగా పథకాన్ని పూర్తిగా సమీక్షించేందుకు సామాజిక తనిఖీ నిర్వహించాలన్న నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకునే దశలో ఉంది. ఇప్పటి వరకు సామాజిక తనిఖీలు ప్రధానంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిర్వహించారు. ఈ తనిఖీల ద్వారా అనేక అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. సంబంధిత నిధులకు రికవరీ కూడా చేయగలిగారు. ఇంకా ఈ విధానాన్నే ఆసరా పెన్షన్ల పథకానికి కూడా వర్తింపజేసే ప్రయత్నం జరుగుతుంది. లక్షలాది మంది లబ్ధిదారులు, కానీ అందులో ఎంతోమంది నిజంగా అర్హులు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మాత్రమే ఆసరా పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య 3,95,852 మంది ఉన్నారు. వీరిలో వృద్ధాప్య పెన్షన్ పొందేవారు, వికలాంగులు, వితంతువులు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, HIV బోధకాల బాధితులు ఇలాంటి అనేక విభాగాలకు చెందినవారు ఉన్నారు. అయితే గత కొన్నేళ్లుగా కొందరు అనర్హులు కూడా అసలు అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతూ వచ్చినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీరిని గట్టును రట్టు చేయాలని సామాజిక తనిఖీ తప్పనిసరి అవుతుంది. దీనివల్ల అనర్హుల వివరాలు బహిర్గతం అవుతాయి. ప్రభుత్వ నిధుల దుర్వినియోగాన్ని అరికట్టవచ్చు. నిజమైన అర్హులైన ప్రజలకు మాత్రమే ఈ లబ్ధి చేరే అవకాశం, మార్గం ఉంటుంది. ఎలాంటి రాజకీయ మద్దతు లేకుండా న్యాయమైన విధానాలతో వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఈ చర్యను పారదర్శక పాలన దిశగా ముందుఅడుగు వేయాలని ప్రభుత్వం వర్గాలు చెబుతున్నాయి. పెన్షన్ పొందుతున్న వారు తెలుసుకోవాల్సిన విషయంలో తనిఖీలో మీరు అనర్హుల జాబితాలోకి వెళ్లకుండా అవసరమైన ధృవీకరణ పత్రాలు సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పటిదాకా పెన్షన్ అందుకున్నారన్న కారణం అది యథావిధిగా కొనసాగుతుంది అనే భరోసా కూడా లేకపోవచ్చు. ఇకపై ప్రతి ఒక్కరూ అర్హత ప్రమాణాలు ఆధారంగా పరిగణలోకి తీసుకుంటారు. ఈ తనిఖీలకు సంబంధించి త్వరలోనే ప్రభుత్వం ప్రత్యేక మార్గదర్శకాలు విడుదల చేయనుంది.
పౌరసరఫరాల శాఖ, పంచాయతీరాజ్ సమన్వయంతో గ్రామ, వార్డు స్థాయిలో ప్రజానిధులు అధికారులకు, వాలంటీర్లకు ఆధ్వర్యంలో సమీక్షలు జరిపే అవకాశం అయితే ఉంటుంది. ఆసరా పింఛన్ల పథకంలో వికలాంగుల కోటాలో ముఖ్య పాత్ర పోషిస్తున్న ఆ కోటా ద్వారా అనర్హులు పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నారని ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి. రాష్ట్రంలోని అనేక గ్రామాల్లో వికలాంగులుగా నమోదు అయిన పెన్షన్ తీసుకుంటున్న వారిలో నిజమైన వైకల్యం ఉన్నవారు తక్కువగా ఉన్నట్టు స్థానికులు చెబుతున్నారు. నారాయణపేట జిల్లాలోని ఓ గ్రామంలో జరిగిన పరిశీలనలో ఆసక్తికరమైన విషయం వెలుగుచూసింది. అక్కడున్న ఆసరా లబ్ధిదారుల్లో సుమారు 30% మంది వికలాంగుల కోటాలో పెన్షన్ పొందుతున్నారు. ఇది ఒక గ్రామానికి గణనీయమైన సంఖ్య. కానీ వారిలో చాలా మంది శారీరక వైకల్యం లేకుండా దళారీల సాయం ద్వారా నకిలీ ధృవీకరణ పత్రాలు పొందినట్టు సమాచారం. ఈ పరిస్థితి అర్థం చేసుకోగలిగినదే. కొందరు వాజ్యం లేని పద్ధతిలో ప్రభుత్వం నిధులకు దుర్వినియోగం చేస్తూ అసలైన లబ్ధిదారులను అవమానిస్తుండడం ఆందోళన కలిగించే విషయం. ఆధార్లో వయసు మార్పుతో వృద్ధాప్య పెన్షన్లు అంటే మరికొందరు అధికారికంగా వయసు పెంచి చూపిస్తూ వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్నారు. ఆధార్ కార్డులో వయసును పెంచుకుంటూ 57 ఏళ్ల పైబడి ఉన్న వారికి చూపించడం ద్వారా వాళ్ళు వృద్ధాప్య కోటాలో పెన్షన్ పొందుతున్నారు. సామాజిక తనిఖీలో దుర్వినియోగానికి అడ్డుకట్ట పడుతుంది. ఈ తరహా అవకతవకలను అడ్డుకట్ట వేయాలంటే సామాజిక తనిఖీ తప్పనిసరి అని ఒకసారి ఒక సమీక్ష జరిగితే నకిలీ ధృవీకరణ పత్రాలతో పెన్షన్లు పొందుతున్నారు. ఈ పెన్షన్ పొందుతున్న వారు దీని ద్వారా బయటపడ్డారు. వయసు లేదా వైకల్యం వంటి అర్హతలు విషయంలో మోసం చేసిన వారిని గుర్తించవచ్చు. వారిని తొలగించి నిజంగా అర్హులైన వారికి అవకాశం కల్పించవచ్చు. ప్రభుత్వం ఇప్పటికే తదుపరి చర్యల కోసం మార్గదర్శకాలు రూపొందిస్తుంది. సామాజిక తనిఖీ ద్వారా సమగ్ర నివేదికలను సిద్ధం చేసి అవి అధికారికంగా పరిశీలించి నకిలీ లబ్ధిదారులను తొలగించి కొత్త అర్హుల కోసం జాబితా సిద్ధం చేసే ప్రయత్నాలు ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో ఆసరా పెన్షన్ల పంపిణీ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతుంది. పంపిణీదారులకు లబ్ధిదారులు వేలిముద్ర ఆధారంగా డబ్బులు అందజేస్తున్నారు. అయితే వాస్తవంగా కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ ప్రక్రియ పారదర్శకంగా లేకుండా జరుగుతున్నట్టు ప్రభుత్వానికి సమాచారం వచ్చింది. లబ్ధిదారుల వేలిముద్రలు పడకపోతే వారి తరపున పంచాయతీ కార్యదర్శులే వేలిముద్ర వేసి డబ్బులు తీసుకునే ప్రక్రియ అమల్లో ఉంది. కానీ ఈ వ్యవస్థ పక్కదారి పడే అవకాశాన్ని కూడా కలిగిస్తుంది.
మౌఖిక సమాచారం ఆధారంగా లబ్ధిదారుల పేరు చెప్పి మొత్తాలను పొందే వీలును కల్పిస్తుంది. వాస్తవ లబ్ధిదారుకి కాకుండా ఇతరులు డబ్బులు తీసుకునే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వం అత్యంత సీరియస్గా తీసుకోనుంది. ఇది అర్హులకు హక్కులను కాలరాసే విధానంగా మారవచ్చు. ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రస్తుతం పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు అధికారులు సామాజిక తనిఖీ అవసరమైన విధి విధానాలు రూపొందించడంలో నిమగ్నమయ్యారు. ఇందులో తనిఖీ విధానాలు ఎలాంటి పారదర్శకతతో నిర్వహించాలి, ఎవరు తనిఖీ చేపట్టాలి, ఎవరి ఆధ్వర్యంలో జరగాలి, తనిఖీ ఫలితాలు ఎక్కడ ఎలా నమోదు చేయాలి, అనర్హులను ఎలా గుర్తించాలి, తొలగించాలంటే ఎలాంటి ధృవీకరణ అవసరం వంటి అంశాలపై స్పష్టమైన మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. ఈ తనిఖీ గ్రామ స్థాయిలో జరగాల్సినందున పంచాయతీ సిబ్బంది, వాలంటీర్లు, గ్రామ సభల సాక్ష్యాలతో కూడిన విధానం అమలు చేసే సమగ్ర పద్ధతిని ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా రూపొందిస్తుంది. ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ నుండి చేయూత పింఛన్గా మార్చి 2016లో వచ్చేవారికి 4016, అలాగే 4016లో వచ్చేవారికి 6016 రూపాయలు ఇస్తున్న విషయం తెలిసిందే. కాక ఈరోజు దాదాపు 33 జిల్లాల్లో ఈ చేయూత పెన్షన్ పంపిణీ అనేది జరగబోతుంది అని సమాచారం వచ్చింది. ఇంకా చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.